ముందుగా స్టవ్ వెలిగించుకోండి, కడాయి పెట్టుకుందాం. ఒక 3 స్పూన్లు నూనె వేసుకుందాం. టమోటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. ఓకే, ఇది అయిపోయిందండి. టమాటా చట్నీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసుకొని పుదీనా వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేయాలండి పుదీనా, ముందు వేసుకోకూడదు. ఈ ఫ్లేవర్ అలాగే ఉంటుంది. కచ్చా పిచ్చగా వేసుకోండి, నైస్గా వేసుకోవద్దు. ఇలాగుంటేనే టేస్టు. ఒక సగం స్పూను సాల్ట్, ఒక అర స్పూను శనగపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 5 ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి.
హాయ్ అందరికీ, Nadella Ruchulu మన శివగారి YouTube channel. Please do subscribe, like, share, comment.